అట్లే ఇంకొక రెండు ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. సైంటిస్ట్ ఉంటాడు, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళాలనుకుంటాడు. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వెళ్ళాలనుకుని ఒక బోయవాన్ని మాట్లాడుకుంటాడు. మాట్లాడుకొని ఎంతో కొంత మాట్లాడుకుంటాడు, వెళ్తుంటాడు. వెళ్ళేటప్పుడు ఇతడు చదువుకున్నవాడు, వాడు చదువు లేని వాడు అని గేలి చేస్తుంటాడు. అరే ఇదేంటిదిరా నీళ్ళు, అదేంటిదిరా ఆకాశం, కొన్ని నీళ్ళు తీసుకు వేస్తాడు, కింద పడతాయి అంటే నీళ్ళు పడుతున్నాయి, మరి ఆకాశం నుంచి నీళ్ళు ఎందుకు పడతలేవురా అంటాడు. ఏవో ప్రశ్న అడుగుతుంటాడు నీళ్ళకి సంబంధించి. ఏమో బాబు నాకు తెలియదు బాబు, ఏమో బాబు నాకు తెలియదు బాబు అంటాడు. ఎందుకు నా నీ జీవితం, నీళ్ళలో పుడుతున్నావు, నీళ్ళనే తిరుగుతున్నావు, నీళ్ళనే చేస్తున్నావు, నీళ్ళ గురించి ఈ మాత్రం తెలియకుండా నీ జీవితం ఎందుకురా, నీ జీవితం వ్యర్థం రా, వ్యర్థం రా. ఏమో బాబు నాకు తెలియదు. కొంత దూరం వెళ్ళగానే పడవ మధ్యలో, నది మధ్యలోకి వస్తుంది, బాగా గాలి వస్తుంది, ఆ నీళ్ళన్నీ పడవలో పడతాయి, పడవ అటు ఇటు అవుతుంది, మునిగిపోయే ప్రమాదం ఉంది. బాబు గారు మీకు ఈత వస్తుందా? రాదు. ఎందుకురా? మీరు చెప్పినే నాకు ఏమి రాదు బాబు గారు, నాకు ఈత వస్తుంది బాబు గారు అనుకుంటూ వాడు దూకేసుకుని ఈదుకుంటూ ఒడ్డు చేరుకుంటాడు. వీడు ఆ నదిలోనే మునిగిపోతాడు. అంటే నదిలో ప్రయాణం చేసేవానికి ఈత జ్ఞానం ఒకటి వస్తే సరిపోతుంది. మిగతా నీళ్ళు ఎట్లా తయారయ్యాయి, నీళ్ళు ఎన్ని హైడ్రోజన్లు ఉన్నాయి, ఎన్ని ఆక్సిజన్లు ఉన్నాయి, అవన్నీ విషయాలు ఎన్ని పిహెచ్డి చేసినా తర్వాత విషయం, ఫస్ట్ ఈత రావాలి. అట్లే మనం ఈ సంసార సముద్రంలోకి వచ్చాము, ఈ కర్మల మనం బంధింపబడ్డా ఈ కర్మ బంధం నుంచి బయటపడే మార్గం అనేది భగవంతుని పొందే మార్గం ఒకటి తెలిసిన తర్వాత నువ్వు ఎన్ని విషయాలు లౌకిక విషయాలు తెలుసుకున్నా ఇబ్బంది లేదు. భగవంతుని పొందే మార్గం తెలుసుకోకుండా ఎన్ని తెలుసుకున్నా వ్యర్థమే అని చెప్పే ఉద్దేశం. వాడు ఈత నేర్చుకోకుండా ఎన్ని నేర్చుకున్నా, ఎన్ని పిహెచ్డి నీటికి సంబంధించిన పిహెచ్డి చేసినా ఆ నీటిలో మునిగిపోయాడు కదా. అంటే మనం ఈ లౌకిక విషయంలోకి వచ్చిన ఈ ప్రపంచంలోకి వచ్చినాక మనం భగవంతుని పొందడం ఎలా అనే విషయం తెలుసుకోకుండా ఎన్ని విషయాలు తెలుసుకున్నా వ్యర్థమే. ఇంకొక ఎగ్జాంపుల్ చేసి ముగించుకుందాము. ఒక తుమ్మెద తామర పూల వాలుతుంది. తామర పూల వాలగానే తామరను ఆస్వాదిస్తుంటది. ఆ తామర పూల మకరందాన్ని. ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది, తామర ముకుళించుకోబోతుంది. అది అనుకుంటది, ఆహా ఈ రాత్రంతా దీంట్లోనే ఉండి మకరందాన్ని తీసుకుందాం, రేపు పొద్దున సూర్యోదయం కాగానే మళ్ళీ వికసిస్తుంది కదా, మంచిగా వచ్చేద్దాం అనుకుంటది. అనుకోగానే అనుకున్నట్టు కాదు కదా, ఎప్పుడు ఏనుగు స్నానం చేద్దామని నదిలోకి వస్తుంది. అది వట్టిగా ఉంటుందా? తొండంతో ఇట్లా అంటుంది, అట్లా అంటుంది, ఇది అంటుంది. ఈ తుమ్మెద ఉన్న తామర తూడను కూడా తీస్తుంది, ఇస్త్రీ కొడుతుంది. ఎన్ని సూర్యోదయాలైనా తామర వికసిస్తుందా? నీటిలో ఉంటే వికసిస్తుంది. ఇప్పుడు తీసి తెంపి పడేస్తుంది కదా, వికసించదు కదా. ఆ తుమ్మెద యొక్క జీవితం దాంట్లోనే గడిచిపోతుంది. మనం అనుకుంటాం ఏంది మంచి బాల్యము, యవ్వనము, మంచి ఇవన్నీ యవ్వనం ఇవన్నీ గడిపేసి ఆనందం అనుభవించేసి వృద్ధాప్యం చూసుకుందాం భగవంతుణ్ణి అనుకుంటాం. కానీ ఎప్పుడు ఎవరికి మృత్యు వస్తుందో ఎవరికైనా తెలుస్తుందా? మృత్యు ఎప్పుడు మన వెంటే ఉంటుంది. ఎప్పుడు ఎవరి వెంట వస్తుంది, ఇప్పుడు ఏ క్షణంలో ఎవరికి ఏమవుతుందో తెలియదు కదా. కాబట్టి వెంటనే మన ధర్మ సంగ్రహ ధర్మాన్ని వెంటనే పట్టుకోవాలి.